ముందే రాలేదని తిట్టుకోవాలో లేదా కరెక్ట్ టైంకి వచ్చిందని మీషోని మెచ్చుకోవాలో వీడియో మొత్తం వినేసి మీరే చెప్పండి. మీషోలో ర్యాండమ్గా చూస్తుంటే ఈ లేస్ ఏదో బాగుంది అని చెప్పేసి ఆర్డర్ చేశాను శారీ కోసం. అదేంటి శారీ ఏదో తెలియకుండా ఎలా లేస్ ఆర్డర్ చేసావు అంటారా? ఏమో నచ్చింది ఆర్డర్ చేశాను. నేను ఈ లేస్ ఆర్డర్ చేసిన 1 వీక్ తర్వాత ముందు వీడియోలో చూపించా కదా గ్రీన్ శారీ, అది స్టిచ్చింగ్ కోసం వచ్చింది. నేను ఆర్డర్ పెట్టిన లేస్ ఈ శారీకి మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి మీషో ఎలాగైనా 1 వీక్ పడుతుంది కదా పంపించడానికి, నేను అనుకున్న టైంలో పంపిస్తారా అని చెప్పేసి మెసేజ్ పెట్టాను. అలా కుదరదు అంటే షాప్కి వెళ్ళి ఈ మీడియం సైజ్ లేస్ సెలెక్ట్ చేసి తెచ్చేసాను ఇంటికి. ఈ లేస్ తెచ్చి ఇక స్టిచ్ చేద్దాం అనుకున్నాను. సరే అని చెప్పి నెక్స్ట్ డేనే మీషో ఆర్డర్ పంపించేశారు. ఇంకేముంది, రెండు లేస్లు శారీకి ఇలా చూసేసి ఏది బాగుంది అని చెప్పేసి స్టిచ్ చేశాను. ఇది గనక ముందే వచ్చింటే నేను ఇంకో లేస్ కొనేదాన్ని కాదు. అయినా ఏం పర్లేదు, తీసుకొచ్చిన లేసు ఇంకో శారీకి మ్యాచ్ చేస్తాను. ఎలాగైతేనే శారీ కరెక్ట్ టైంకి లేస్ స్టిచ్ చేసి పంపించేశాను. ఇప్పుడు నేను స్టిచ్ చేస్తున్న లేసు శారీకి మ్యాచ్ అయిందా? మీకు నచ్చిందా? అయితే వీడియోకి లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి ప్లీజ్.